Jamba lakadi pamba అదేదో కల్పిత కదా అనుకున్నా కానీ అది నిజమైపోతుంది. మలక్పేటలో ఇద్దరు మహిళలు వన్ సిక్స్టీ అబ్బాయిలని హనీ ట్రాప్ చేసి మూడు కోట్ల వరకు దోచేసుకున్నారు. వన్ సిక్స్టీలో ఒక్కడంటే ఒక్క బాధితుడు బయటకు వచ్చి కంప్లైంట్ చేస్తే మొత్తం ఐదు ముఠాలు ఇట్లున్నాయని తెలిసిందంట. అంటే వన్ సిక్స్టీ మెంబర్స్లో ఒక్కడు కంప్లైంట్ చేసిండు. ఎందుకు భయం, పరువు పోతుందని చెప్పి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీ డబ్బు పోతుంది అన్నప్పుడు తప్పకుండా పోలీసులకి కంప్లైంట్ చేయండి. వాళ్ళు మీ వివరాల్ని ప్రైవసీగా అసలు బయటికి రాకుండా చూసుకుంటారు. ఓకేనా? ఒకప్పుడు అమ్మాయిలకి జాగ్రత్తలు చెప్పేది, ఇప్పుడు అబ్బాయిలకు కూడా చెప్పాల్సిన రోజులు వచ్చినాయి కాబట్టి చెప్తున్నాను. యాప్స్లలో, సోషల్ మీడియా అకౌంట్స్లలో, వాట్సాప్లో తెలియని వాళ్ళతోటి సన్నిహితంగా ఉండకండి. మీరు ఫ్రెండ్లీ అయిపోయి వాళ్ళు తర్వాత ఏవో రకమైన కాల్స్ చేస్తారు, అవి రికార్డ్ చేస్తారు, మళ్ళీ మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు. ప్లస్ మీరు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కార్లో కానీ బైక్ మీద కానీ అందమైన లేడీస్, ఆంటీస్ లిఫ్ట్ అడుగుతారనమాట. సో అలాంటి కిలేడీలతోటి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే తార్నాకాలో ముగ్గురు లేడీస్ అర్ధరాత్రి పూట బైక్ల మీద వెళ్తున్న అబ్బాయిలకి లిఫ్టులు అడిగి విలువైన వస్తువుని చోరీ చేస్తున్నారంట. ఒకడు ఫిర్యాదు చేసిన తర్వాత సీసీటీవీలు ఇప్పుడు పరిశీలిస్తున్నారు. ఇంకొకటి డేటింగ్ యాప్స్. ముంబైలో ఒక అందమైన అమ్మాయి మన దగ్గర ఉన్న ఒక ప్రభుత్వ ఉద్యోగితోటి మంచిగా చాటింగ్ చేసింది. సో వీడు ఆశపడి నువ్వు ఇక్కడికి రా అని చెప్తే ఆమె నాకు ఫ్లైట్కి డబ్బులు పంపు అంటే ఫ్లైట్కి డబ్బులు పంపిండు, హోటల్లో రూమ్ కూడా బుక్ చేసిండు. తీరా హోటల్కి వెళ్తే ఆ అమ్మాయి రాలేదు, మోసం చేసిందని తెలిసింది. అంతెందుకు గోవాలో ఎన్ని ఇన్సిడెంట్లు జరుగుతాయి, ఏజెంట్లకి డబ్బులు ఇచ్చి కొందరైతే డైరెక్ట్ అమ్మాయిలతోటే మాట్లాడుకొని దాని తర్వాత వాళ్ళు రూమ్లోకి వెళ్ళిన తర్వాత బయట నుంచి నాక్ చేస్తారు, ఐదారుగురు గ్యాంగ్ వస్తుంది, నువ్వేం చేస్తున్నావు అని బెదిరించి డబ్బులు లాక్కుంటారు. సో సర్దారాయుళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. సర్దారాయుళ్ళు అనే కాదు, ఎంతో మందికి ఎన్నో బలహీనతలు ఉంటాయి. వాటిని యూజ్ చేసుకొని హనీ ట్రాప్లోకి దించి డబ్బులు లాగుతున్న ఆడవాళ్ళు ఎంతో మంది. So be careful. తప్పకుండా వీడియోని షేర్ చేయండి.